నేను షెఫ్ కాకపోయినా నేను ఇంకా బాగా చెప్తాను. అది చాలా మంది చెప్పారు.
దిలీప్ గారి మీద పంచులు వేయాలంటే, ఆయన్ని కంట్రోల్ చేయాలంటే అలేఖ్య కరెక్ట్. తెలంగాణలో మ్యాంగోస్ ఉన్నన్ని రోజులు ఇలాగే పల్పు చేస్తారు.
ఆ!
అంటే మిక్సీలో వేస్తారు, కొంచెం ఇలాచి పొడి వేస్తారు. ఈ పల్పులో మా కాంబినేషన్ పూరి, ఆవకాయ అంటాం కదా, అది జస్ట్ తాటి ముంజలు ఎలా తింటారు, తీయడం కూడా ఒక ఆటే,
అవునవును.
ఆ!
ఎట్లా పడితే అట్లా పీకకూడదు, అలా తింటే ఉంటుంది.
ఆ! మీరు ఎలా చెప్తున్నారండి ఇప్పుడు తాటి ముంజలు ఉంటే బాగుండు తిందాం అన్నట్టు ఉంది.
ఈరోజు మేము ఉషా మూల్పూరి'స్ కిచెన్ లో ఉన్నామండి. స్పెషల్గా నేను ఇంట్రడ్యూస్ చేయాల్సింది ఏం లేదు, అందరికీ మా ఉష గారు బాగా తెలుసు, మాకైతే చాలా చాలా ఇష్టం.
గారు అనక్కర్లేదు, ఉషా అక్క అంటే చాలు.
ఉషక్క మీ అందరికీ తెలుసు. సో ఇక్కడికి రావడం అయితే మేము ఫస్ట్ టైం, కానీ ఎప్పుడు రెగ్యులర్గా మేము ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉంటాం. ఫస్ట్ టైం నాకు ఒక చిన్న ఇష్యూ వచ్చినప్పుడు మీరు కాల్ చేసి సపోర్ట్ చేశారు కదా, అది నేను ఎప్పుడూ మర్చిపోలేను.
అవునమ్మా, అవునమ్మా. అయ్యో, అంటే చాలా బాధగా అనిపించింది అప్పుడు నువ్వు ఫీల్ అయింది. అంటే జెన్యున్గా చేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళు సపోర్ట్ చేయటం అనేది, ఎందుకంటే ఎవరిదైనా అలా అనిపించినప్పుడు నాకు నేను ఫీల్ అవుతా, అంటే నాకు జరిగినట్టుగా. సో అందుకు కాల్ చేసి చెప్పానమ్మా.
అండ్ 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు కూడా
ఫస్ట్ మిస్ చేసింది మీరే.
అవునా?
అండ్ నా కాలుకి దెబ్బ తగిలినప్పుడు ఎలా ఉంది రా అని కంగారు పడుతూ చేస్తే అత్తమ్మ మాట్లాడారు అనమాట.
అవును
అండ్ అత్తమ్మకి మీకు మీరు ఇద్దరు ఒకరికొకరు మాట్లాడకపోయినా కూడా బాగా తెలుసు అనమాట.
అవునవును,
మా BHL చాలా ఇష్టం, అసలు ఎన్ని కబుర్లు చెప్పుకుంటాము మేమైతే. ఫైనల్గా ఈ రోజు మనం కిచెన్కి వచ్చాము. అండ్ దిలీప్ గారు కూడా మధ్యలో జాయిన్ అవుతున్నారు అనమాట. రివ్యూస్ చూసినప్పుడు మాకు నోరు ఊరుతూ ఉంటుంది, ఎప్పుడు రావాలా,
అదే చెప్తున్నాను కదా మీకు.
ఈవెన్ గూగుల్ కూడా 41,000 4,000 మెంబర్స్ రివ్యూస్ ఇచ్చారు. 4.5 రైటింగ్ ఉంది దీనికి అని చెప్తుంది.
ఓ నాయనో, నేను కూడా చూడలేదు, మీరు బాగా చూసారంటే కనుక.
ఇంతమంది ఇస్తున్నారు, నేను ఎప్పుడు వెళ్ళాలి అని ఫైనల్గా వచ్చేసాం అనమాట. సో ఈ రోజు మాకు ఏమేమి,
కాకపోతే అందరూ తింది ఒక ఎత్తు, ఇప్పుడు స్వప్న తినేది ఒక ఎత్తు అంతే కదా. తను బాగా వంటలు చేస్తుంది కాబట్టి చూడాలి అది.
అవును, కరెక్ట్. టేస్ట్ బడ్స్ చాలా ఎక్కువ.
సో మరి ఏమేమి పెడుతున్నారు ఈరోజు మాకు?
మీరు జెన్యున్గా చెప్పండి, ఏమీ ప్రాబ్లం లేదు, నేనేం ఫీల్ అవను. నేనా మీకు ఇష్టమని కొక్కర మటన్ పలావ్ మనది స్పెషల్.
ఓకే,
అట్లాగే మీకు ప్రాన్స్ ఇష్టం కాబట్టి ఉషా ముల్పూరిస్
మీరు అనొద్దన్నారు, నన్ను మీరు అంటున్నారు.
అది ఉషా మూల్పూరి'స్ స్పెషల్ రొయ్యలు ఎప్పుడు విత్ వైట్ రైస్.
ఓకే,
ఇంకా ఇంకా చాలా ఉంటాయి రండి. మీకు మ్యాంగో జ్యూస్ ఇష్టమా?
మ్యాంగోస్ ఇష్టం.
కానీ మా దగ్గర మ్యాంగో జ్యూస్ స్పెషల్, కొంచెం
ఓకే,
మొన్ననే చూశాను, రీల్ పెట్టారు కొత్తగా
టేస్ట్ చూడండి.
అండ్ కంగ్రాచులేషన్స్, కొత్త బ్రాంచ్ ఓపెన్ అవబోతుంది.
అయింది మ్యాంగో సెట్.
అది మన ఛానల్లో కూడా చెప్పండి, మన వాళ్ళు కూడా ఆల్మోస్ట్ 11 lakhs దాటిపోయాం మనం.
అవునవును. ఓ nice, okay.
చెప్పండి.
నిన్నే నేను కూడా పోస్ట్ చేశాను యాక్చువల్గా, అంటే ఎక్కడ అని గెస్ట్ చేయండి అంటే చాలామంది చెప్పారు అశోక వన్ మాల్ అని, కూకట్పల్లి. మే ఫస్ట్ వీక్ అంటే 10th లోపు మ్యాక్సిమం ట్రై చేస్తున్నాము ఓపెన్ చేయాలని.
సో ఇప్పుడు ఉన్నది సేమ్ కాన్సెప్ట్ చేంజ్ చేస్తున్నారా?
ఆహా, చేంజ్ చేస్తాం. అది అసలు ఫుల్ క్వైట్ ఆపోజిట్. ఇది మనం అనుకోకుండా పెట్టాం కాబట్టి ఇది అలా అలా ఎక్స్టెండ్ చేసాం, కానీ అనుకోకుండా కానీ ఇది చాలా మందికి నచ్చింది. ఇదైతే
అది I mean retro theme.
అంటే పాత సినిమాలు చాలా ఇష్టం.
Okay.
So అందుకని అట్లా పెట్టాము. ఇప్పుడు ఇదే థీమ్ అక్కడ కూడా ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది చాలా బాగున్నారు.
మా శౌర్య గారు ఎలా ఉన్నారు? సో అక్కడ కూడా మనం వెళ్దామండి, కొత్త రెస్టారెంట్ ఓపెన్ అయిన తర్వాత కూడా వెళ్దాం. నేను యశు తప్పకుండా, నేను యశు ఇంకొంచెం పెద్దోళ్ళు అయిపోయాక ఇంకా రెస్ట్ తీసుకునేటప్పుడు గోవాలో ఒక రెస్టారెంట్ పెట్టి,
అత్తమ్మని తీసుకురండి అక్కడికి.
అమ్మో అది కోరిక అప్పుడు అని చెప్తే బ్రేక్ తీసుకున్నా.
పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత పెడితే ఓపిక ఎక్కడ ఉంటుంది మీకు?
అంటే మేము అన్నీ చెప్తామన్నమాట, జస్ట్ సజెస్ట్ చేస్తాము, మా రెసిపీస్ రాసి ఇచ్చేస్తాను.
Okay
chefs చేస్తుంటే మా కథలన్నీ నేను చెప్తూ ఉంటాను.
okay.
Yashu ఏమో కౌంటర్ చూసుకుంటుంది, వాళ్ళ కోసం మా మాటలు విని మా ఫుడ్ తిని వెళ్ళిపోతారు.
Oh nice nice.
రండి లోపలికి వెళ్దాం. సో ఇక్కడ డైనింగ్ ఇలా ఉంటుంది, మీ అందరికీ తెలుసు.
కూర్చోండి.
మంచిగా ఓపెన్ గా కూర్చొని తినొచ్చు. ఈట్ అసలు ఎంత నైస్ పర్సన్, నేను మాట్లాడాను.
అప్పుడు శౌర్య మూవీ కోసం అడిగారు కదా, చెప్పారనమాట.
అది కృష్ణ వృంద మూవీ ఉంది కదా, దానికి ఏదో బొమ్మల కోసం కాల్ చేశారు, అప్పుడు మాట్లాడాను అని చెప్పాను.
అవునవును అవునవును, అదే అదే టిటిహెచ్ తనే కదా. అవునవును.
మేము మొన్న ఫ్లైట్ లో డౌన్లోడ్ మూవీస్ ఉంటాయి కదా, ఆ మూవీ చూసాం.
ఓకే ఓకే.
సో మాట్లాడారు అనమాట. ఇప్పుడు మేము అక్కడికే వెళ్ళేసి వస్తున్నాం.
కొంచెం పైన తర్వాత పెట్టామన్నమాట.
పైన కూడా డైనింగ్ ఉందా?
అందుకే అంటే ప్లేస్ ఎక్కువ లేదు, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేశాను అన్నమాట.
అసలు మీరు అన్ఎక్స్పెక్టెడ్ గా పెట్టారు, సూపర్ హిట్ అయిపోయింది.
అవునా, అదే
మీకు ఇంట్రెస్ట్ ఫస్ట్ నుంచి?
బాగా బాగా చాలా
ఇంట్లో మీరు చిన్న అంటే శౌర్య వాళ్ళందరూ చిన్నగా ఉన్నప్పుడు మీరు వండి పెట్టేవాళ్ళు అంటే?
బాగా బాగా. అదంటే చిన్నప్పుడు ఇంకా కంటిన్యూగా మొన్నటి వరకు.
ఓ సూపర్. సో ఇలా వస్తే పైన మంచి సిట్టింగ్ ఉందండి. ఇక్కడ కూడా మంచి మనకి కెపాసిటీ ఎంత ఉంటుందండి?
ఇది 40 సిట్టింగ్, 35 to 40 అనమాట. అంటే కిట్టి పార్టీస్ కూడా జరుగుతుంటాయి.
ఓ కిటీ పార్టీస్ కూడా చేసుకోవచ్చు అంటండి మనం ఇక్కడ హ్యాపీగా. మీరు ముందు బుక్ చేసుకుని, కాబట్టి డేట్స్ బిజీ ఉంటాయి కాబట్టి ముందు చెప్పండి.
అంటే వీక్ డేస్లో కొంచెం ప్రాబ్లం ఉండదు, అందుకని వాళ్ళు చాలా జరుగుతూనే ఉంటాయి కంటిన్యూగా. కూకట్పల్లి అయితే మాత్రం స్పెషల్గా కూకట్పల్లి వాళ్ళకి కానీ ఇంకెవరికి కానీ మేము కొంచెం డిజైన్ చేస్తున్నాం. అంటే పీడిఆర్స్ ఉన్నాయి వాళ్ళకి, స్పెషల్ గేమ్స్ అని అట్లా అంతా.
నాకు ఇప్పుడు ఒకటి అర్థమైంది, మీ ఫ్రెండ్స్ సజెషన్స్ ఇచ్చారు, సో మేము రావడానికి స్పేస్ కోసం మీరు సపరేట్గా పెడుతున్నారు కదా.
అంటే నా ఫ్రెండ్స్ ఎవరు కిట్టి పార్టీ వాళ్ళు లేరమ్మా, కానీ కిట్టి పార్టీకి ఇక్కడ చాలా మంది వస్తున్నారు.
ఓకే.
సో వాళ్ళ కోసం మెయిన్ ఏంటంటే మంచిగా కావాలని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి పీడిఆర్ అంతాను.
మా బిహెచ్ఎల్ కూడా వచ్చేయండి, వచ్చేయండి తప్పకుండా.
మీరు బిహెచ్ఎల్ నుంచి మా దగ్గరికి వచ్చేయండి, ఒకటే రోడ్డు.
సో ఇక్కడండి పైన చూసాం కదా, మనం కిందకే వెళ్దాం. దిలీప్ గారు కూడా వస్తా అన్నారు. సో కింద కూర్చుని అదిగోండి వచ్చేసారు దిలీప్ గారు.
ఓ హాయ్, బాగుంది.
బాగున్నారా?
మొత్తానికి వెయిట్ చేస్తున్నాం మీకోసం. మీ ఇద్దరిని కల్పించాలని నేను ఎప్పటి నుండో అనుకుంటున్నా.
మేమిద్దరం అయితే ఫోన్లోనే మాట్లాడుకుంటున్నాము.
అదే అదే తెలుసు నాకు, మీరు టచ్లో ఉన్నారని తెలుసు.
అదండి. ఏంటి అసలు రన్నింగ్ రేస్ అంటారా, దాన్ని ఏం రేస్ అంటారో నాకు తెలియదు.
అంతనా?
Horse power.
అది అసలు ఏం అర్థం కావట్లేదు అనమాట. ఇలా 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 ఇంకా మళ్ళీ తర్వాత నెక్స్ట్ బ్రాంచ్ ఎక్కడ?
అంతేనా? బ్రాంచ్ బ్రాంచ్ వెళ్ళిపోతున్నాం.
అవును, ఇంకా ఇంకా అలాగే వెళ్ళాలని కోరుకుంటున్నాం.
Thank you so much.
Congrats అమ్మా. అంటే ఎన్ని కంగ్రాచులేషన్స్ చెప్పాలో కూడా నాకు తెలియదు, ఇంకా అలా చెప్పుకుంటాను.
మీకు కూడా చాలా congratulations for new branch.
Thank you, thank you అమ్మా.
Ashoka వన్లో పెడుతున్నారు కదా.
మీకు స్వప్న కూడా చాలా చాలా కంగ్రాట్స్. చాలా చాలా మంచిగా వెళ్తున్నారు, ఇంకా అట్లాగే వెళ్ళాలి. మీ స్నేహం చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా
Thank you అండి, thank you
ఊరికి
కోరుకుంటున్నా.
so much.
ఏడిపిస్తున్నారు కొంచెం చెప్పండి ఉషక్క.
ఆ ఫ్రెండ్షిప్లో ఆ మాత్రం ఉండదా?
ఏడిపిస్తేనే 100% అదే రియల్ ఫ్రెండ్షిప్.
అది చెప్పండి. అది నా వైపే, నా వైపే, అర్థమైందా?
అసలు మీరిద్దరు అలా అని కాదుగా, మీ ఇద్దరు వీడియో చూస్తే బాగుంటది, ఎందుకంటే ఫైట్ చేసుకుంటారు. మామూలుగా ఉంటే ఎవరు చూస్తారు, చూడబుద్ధి కూడా కాదు కదా అండి.
బోరింగ్ అయినా ఏముంది, మన వీడియోస్ అంటే ట్రెండ్.
యశ్విన్ అయితే ఏమనడు అండి, నన్నే ఎప్పుడు చూసినా. కానీ మేము ఎంజాయ్ చేస్తామండి. మిస్ అమ్మకి వెళ్ళడం చాలా చాలా ఇష్టం.
మీకు ఎలా టైప్ కావాలి దానికి?
ఏం ఇది నేను తెలుసు అన్నీ. ఇది చదివితే కన్ఫ్యూజన్గా ఉంటుంది. అమ్మో వామ్మో చాలా ఉన్నాయి డిషెస్ ఇక్కడ.
అమ్మా నువ్వులు కూడా స్లైస్ చెప్పండి అమ్మా.
ఇదంతా మనకి మెనూనేనా అండి?
ఇదంతా నేను
అదే ఎంత ఉంది ఇది?
ఓ my గాడ్, అసలు ఒకసారి ఇక్కడ చూడండి ఏముంది.
ఇష్టం నేను చేసా,
అంటే ఇక్కడ మీకు అంటే మామూలుగా అయితే కనుక స్కాన్ చేసుకోవటము లేకపోతే బుక్ ఇస్తారు కదా, ఇదైతే అవతల వాళ్ళు అటు చూసుకుంటారు, ఇటువైపు వాళ్ళు ఇటు చూసుకుంటారు.
ఓ
ఎవరికి వాళ్ళకే ఉంటుంది.
అది అర్థమైంది నాకు. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇదొకటి
ఇది ఇంతవరకు
బిర్యానీస్లోనే ఇన్ని బిర్యానీస్, గ్రేవీ కర్రీస్లో ఇన్ని.
ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
ఈయనకి ఫిష్ ఉంటే ఫ్లాట్, అక్కడ ప్రాన్స్ ఉంటే ఫ్లాట్, నాకు మటన్ చికెన్ ఏదైనా సరే నాకు బిర్యానీ ఉంటే ఫ్లాట్.
ఓకే. ప్రాన్స్ ఉంటే మీకు మటనా? ఓకే ఓకే ఓకే.
మన కుక్కర్ బిర్యానీ చాలా ఫేమస్.
మా బ్రదర్ ఇన్ లా అండి.
ఆహాహా, ఓకే.
యాక్చువల్గా ఏంటంటే నాకు బ్యాక్ బోన్.
ఓ ఓకే.
ఓకే
మీకు మళ్ళీ మేము కూడా ఫైట్ చేసుకుంటుంటే మా హస్బెండ్
చూపించండి మన ఛానల్లో, ఆయన కూడా చూపించండి మా ఛానల్లో ఒకసారి. మీరు కూడా కనిపిస్తే బాగుంటుంది. ఇదంతా ఎవరు ప్లాన్ చేశారండి? అంటే మెయిన్లో ఇందులో డిషెస్ ఎట్లా ప్లాన్ చేశారు?
అది మామూలుగా అలా ఫ్లోలో వచ్చేసిందండి, అట్లా వచ్చేసింది మామూలుగాను.
మీ స్పెషల్స్ పెట్టేశారు ఇక్కడ.
అంటే అంతా నాకు ఇదంతా ఏమనిపిస్తుంది అంటే ఇవన్నీ ఎలా చేశారు అంటే ఆ భూవరాహ స్వామినే చేశాడు ఇవన్నీ, నేనేమీ చేయలేదు.
ఓకే.
ఎందుకంటే ఇవన్నీ కూడా నాకు ఏంటంటే వన్ డే కూడా పట్టలేదండి ఏదైనా డిజైన్ చేయడానికి. అంటే ఇంకంత ఫాస్ట్ అంటే ఇంక దేవుడు చేస్తే నేను నా వల్ల ఏమవుతుందండి ఏదైనా ఇలా పెట్టడం కానీ, ఈ లోపల ఇంత సక్సెస్ అవటం కానీ, ఇంకంతా నేను ఆ క్రెడిట్ అంతా ఆయనకే ఇస్తానండి.
ఓకే, అంతే అంతే అంతే. సూపర్ అసలు. అదే నేను వస్తే
అసలు
అంటే
టు బి ఫ్రాంక్ కొంచెం లోపల అనుకున్నా వచ్చేటప్పుడు, ఇంత లోపల పెట్టి ఇంత సక్సెస్ అయిందా అసలు, ఇంత బాగా ఇంత ఫేమస్ అయింది అంటే సంథింగ్ is there.
ఇన్ని ఐటమ్స్
అంటే డెఫినెట్గా ఆ టేస్ట్ లేకపోతే ఎవరు వస్తారు?
అవును,
ఎవరు డెఫినెట్గా టేస్ట్ అనేది ఉండాలి కంపల్సరీగా. షెఫ్ కాబట్టి
నేను అదే చెప్పాను. మీ అంటే యాక్చువల్గా
ఇప్పుడు చెప్పాలి టేస్ట్ అంటే. నేను షెఫ్ కాకపోయినా నేను ఇంకా బాగా చెప్తాను టేస్ట్.
అవునా, అంటే చెప్పండి.
మా అమ్మ
మీరు బాగా చెప్తారు అని చెప్పండి, నేను ఇంకా బాగా చెప్తా అంటే.
అనుకున్నా, ఆ పాయింట్ నొక్కుతారు అనుకున్నా, నొక్కారు, అర్థమైంది, వినపడింది బాగానే. అది చాలా మంది చెప్పారు.
దిలీప్ గారి మీద పంచులు వేయాలంటే, ఆయన్ని కంట్రోల్ చేయాలంటే అలేఖ్య కరెక్ట్.
అలే ఇప్పుడు మీకు తెలియదే ఉందండి, వైఫ్ పంచులేస్తుంటే మేము పడడమే తప్ప మేము చేయగలిగింది ఏం లేదు అందులో.
మీకు మీ జనరేషన్ అలాగా, మా జనరేషన్ అలా కాదు.
అంతే అంటారా?
అసలు నోరెత్తే మాట లేదు.
అబ్బో.
అబ్బా.
సో ఫస్ట్ మనకి సూప్ వచ్చేసింది.
పొట్టేళ్ళ కాలం.
మీరు
నేను
ఇది ఏం సూప్ అండి?
పొట్టేళ్ళ కాలపాయ.
పొట్టేళ్ళు కాల్పాయ అంటారు. ఇది వింటర్ లో జలుబు చేసిన వాళ్ళు ఇక్కడికి వస్తే
ఓహో, చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా మందికి
అదే కదా స్పెషల్.
టేస్టింగ్ బడ్స్ అన్ని ఓపెన్ అవుతాయి.
సూపర్ ఉంది.
ఇదేంటండి?
నువ్వులు పొడి స్లైస్, ఇది మన స్పెషల్ ఉషా ముల్పూరిస్.
నువ్వుల కోడి స్లైస్ అంట.
ఇది బాగుంది, ఇది భలే ఉంది, ఇది చాలా బాగుంది.
చాలా బాగుంది.
అది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది.
ఇది వెల్లుల్లి కారం పొడి ప్రాన్స్ అండి.
ఫ్లేవర్ బాగా తెలుస్తుంది.
మూడు సూప్ సూపర్ ఉంది, తర్వాత చికెన్ బాగుంది, నువ్వుల చికెన్ కదా అది, నువ్వుల కోడి స్లైస్ అది బాగుంది, అపోలో ఫిష్ బాగుంది.
నువ్వుల పొడి స్లైస్.
ఇప్పుడేగా ప్రాన్స్ సంగతి చెప్పాను. నేను సేమ్ రెస్టారెంట్కి 3-4 సార్లు వెళ్ళినా 3-4 సార్లు కూడా డిఫరెన్స్ అయిపోద్ది, టేస్ట్ మారిపోతుంది.
కానీ బై గాడ్స్ గ్రేస్ మా దగ్గరికి మీరు మీ మిస్సమ్మ దగ్గరికి అలా ఎంతమంది కంటిన్యూ వస్తారో మా దగ్గరికి మీరు అంటే చెప్తే కూడా ఇదిగా అనిపిస్తుందేమో కానీ 100 టైమ్స్ పైన వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి.
ఓకే, రిపీటెడ్.
మొత్తానికి కుక్కర్ బిర్యానీ వచ్చేసిందండి. అంటే ఆర్డర్
మీ ఫేవరెట్ కుక్కర్ బిర్యానీ వచ్చింది.
వచ్చిన తర్వాతనే కుక్ చేస్తారా?
అవునండి, ఇది ప్రీ ఆర్డర్ కూడా ఉంటుంది మనకి.
ముందే చెప్పేసి
చూస్తుంటేనే తెలిసిపోతుంది
ముందే
వచ్చేస్తుంది.
మంచి.
మీరు వచ్చే ముందే చెప్తే సెమీ ప్రిపరేషన్ అవుతుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాతే ఆన్ చేస్తారనమాట.
ఓ
ఒక 10 minutesలో వచ్చేసిద్ది.
ముందే మాత్రం ఆర్డర్ చేయం, అప్పుడు 20 minutes పడుతుంది.
అప్పుడు 20 minutes పట్టింది.
ఏమంటే కుక్కర్ ఆన్ చేసి విజిల్స్ రావాలి, మళ్ళీ దాని స్టీమ్ దిగాలి కదా.
అంటే మనకి అంత నాలెడ్జ్ లేదు దాని మీద.
సో ఇందులో ఒక కుక్కర్ బిర్యానీ ఇప్పుడు మనకు వచ్చింది, ఇద్దరు తింటారా అండి క్వాంటిటీ?
అక్కడ కూడా ఇంకో పీస్. అంటే అది తినేదాన్ని ఎక్కువ స్టార్టర్స్ తిన్నారనుకోండి ముగ్గురు కూడా తింటారు.
ఇందులో మనకి ఇచ్చేది రైతా,
ఇది మటన్ దాల్చా, గోంగూర.
మటన్ దాల్చా అండ్ గోంగూర పచ్చడి.
ఇది రైతా కూడా ఎట్లా అంటే మనకి మేమే బకెట్స్ తీస్తాము, పెరుగు పాలు తీసుకొచ్చి తోడేస్తాం.
వామ్మో,
తోడేసి మేము ఇంట్లో మామూలుగా చేసినట్టు. అది చూడండి ఇట్లా అంతా మటన్ ఎలా ఉందిరా.
బాగుంది, సాఫ్ట్గా ఉడికింది
సాఫ్ట్గా ఉంది.
రెస్టారెంట్ మసాలాలు పెట్టము మామూలు.
అదే అదే డిఫరెన్స్ తెలుస్తుంది. సూపర్ ఉంది నిజంగా, చాలా బాగుంది అది, చాలా చాలా బాగుంది అది.
మీరు శారీస్ కోసం ఎంత తపన పడి సెలెక్ట్ చేస్తారో మేము కూడా ఫుడ్ కోసం అలా డిషెస్ కోసం తపన పడుతుంది.
ఆ డిషెస్ మీరు ఆ డిషెస్ కోసం ఈ సమ్మర్లో మ్యాంగో జ్యూస్ ఇది కరెక్ట్.
దీనికి కూడా ఆల్రెడీ
మీరు చెప్పారంటే అది కరెక్టే, కరెక్టే కదా.
ఎలా ఉంది
సూపర్, అన్నీ బాగున్నాయి
కదా. జస్ట్ ఇందులో ఒక టెంక లేదు, పైన స్కిన్ లేదు, మ్యాంగో పల్ప్ అంతా ఇక్కడ ఉంది.
అంతే.
షుగర్ కూడా అస్సలు ఏదో కొంచెం అలా నార్మల్గా వేసినట్టుంది, కానీ పల్పు తీసుకొచ్చి డైరెక్ట్గా.
అంతే. మీకు ఇది బాగానే ఓన్లీ సమ్మరేనమ్మా,
ఇది ఓన్లీ సమ్మర్లోనే ఉంటుందండి, సీజనల్.
ఇది ఇంట్లో తాగినట్టు అదే ఇంట్లోనే ఇప్పుడు ఇళ్ళల్లో చేసుకుంటాం కదా.
ఇంట్లోదేనమ్మా. అవును,
ఓకే,
చాలా మంది మీరు కామెంట్స్ కూడా చూస్తే తెలంగాణలో మ్యాంగోస్ ఉన్నన్ని రోజులు ఇలాగే పల్పు చేస్తారు. అంటే మిక్సీలో వేస్తారు, కొంచెం ఇలాచి పొడి వేస్తారు. ఈ పల్పులో మా కాంబినేషన్ పూరి.
పూరియా?
పూరి అండ్ దోశ. స్టార్టింగ్ లో మీకన్నా ఎక్కువ రియాక్ట్ అయింది యశు. ఇప్పుడు తను తన ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అది.
అమ్మా ఇప్పుడు కాదు, అలా అనుకుంటే మీకు తెలీదా ఆంధ్రాలో ఎట్లా తెలుసా?
అవునా?
ఇది విత్ కర్డ్ రైస్.
అవును, మేము తినం అసలు.
Curd rice.
అరటిపండు కూడా తింటారు కదా.
అరటిపండు తింటాం.
కర్డ్ రైస్, అరటిపండు కూడా తింటారు.
అరటిపండు తింటారు. అవును.
అసలు ఫస్ట్ నేను చెప్పినప్పుడు చీ ఎవరైనా పూరితో తింటారా అని అనింది. ఒకసారి అడగండి ఎలా ఉంటుందో దోశతో కూడా.
ట్రై చేయాలి అయితే.
వాళ్ళు ఇంట్లో రెగ్యులర్ గా చేస్తూ ఉంటారు.
తెలియట్లే. అవునా?
స్వప్న గారు చెప్పినట్టు ఉషా మూల్పూరి'స్ కిచెన్ లో puri with mango pulp, dosa with mango pulp try చేద్దాం.
ఇందులోనే అసలు మీరు షుగర్ యాడ్ చేయలేదు కదా, కొంచెం షుగర్, ఇలాచి పొడి వేస్తారండి. సో ఇది పల్పుకి కాంబినేషన్ వేడి వేడి పూరి, రెడ్గా కాల్చిన పూరి లేదా దోశ కాంబినేషన్ చాలా బాగుంటుంది. దోశ ఇస్తే పక్కన కోకోనట్ చట్నీ ఉండాలి.
అంటే దోశ మెత్తగా ఉండాలా, క్రిస్పీగా ఉండాలా?
అది వాళ్ళ టేస్ట్. మేమైతే కొంచెం క్రిస్పీగానే కాల్చుకుంటాం. సో ఇంకా వాళ్ళ టేస్ట్ని బట్టి పూరి.
అంటే ఒక డౌట్, ఇప్పుడు దోశ ఇట్లా ఇచ్చి దోశ ఇందులో ముంచుకొని తినాలి.
ఇది బౌల్లో ఇస్తారు.
దోశ మీద వేయచ్చా జ్యూసు?
ఇది బౌల్లో ఇస్తాము, బౌల్లో ఇస్తాం, చట్నీ ఇచ్చినట్టు.
ఇది బౌల్లో ఇస్తారు, బౌల్లో ఇస్తారు.
ఓకే, చట్నీ ఇచ్చినట్టు.
దోశని మనం మామూలుగా తీసి ఫుల్గా తీసేసి దీంట్లో స్పూన్ కూడా ఉంటుంది విత్.
అర్థమైందిలే. అరే ఏంటి ఆనందం నాకు అర్థం కావట్లేదు అసలు.
అంటే
అబ్బా అబ్బా.
చాలా చాలా బాగుంటుంది.
ఒకసారి మ్యాంగో పల్పు తినాలి, ఇంకోసారి చట్నీతో తినాలి. చట్నీ కూడా ఉండాలి,
ఓకే.
అదేంటి?
రెండు ఉండాలి.
దోశతో పాటు చట్నీ ఉండాలి. ఒక ముద్ద మనం మ్యాంగో పల్పుతో తిన్న తర్వాత ఇంకొక ముద్ద చట్నీతో తినాలి.
చట్నీతో తినాలి.
ఈ స్వీట్ ఆ హాట్ కాంబినేషన్ అద్దరిపోతుంది.
ఆహా,
పూరికి మటుకి కంప్లీట్ గా ఇదే ఉంటుంది.
అంటే వెగటు కొట్టకుండా మళ్ళీ తింటే స్పైసీ ఉంటుంది, మళ్ళీ కొంచెం.
అండ్ పూరి ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే మ్యాంగో పల్పు పూరితో పాటు మ్యాంగో చట్నీ, అది అల్లం, అల్లదే మనం ఆవకాయ అంటాం కదా, అది జస్ట్.
అవునవును.
అట్లా అట్లా అది కూడా ఉందన్నమాట మంచింకి.
ఓకే.
ఒక పని చేయండి ఉషా గారు, మీరు దీన్ని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు తను పిలవండి.
నేను
తన్నే ఎలా తినాలో చెప్తారు.
తను చూపిస్తుంది, వీడియో చేద్దాం అప్పుడు.
తాటి ముంజలు ఎలా తింటారు
తాటి ముంజలు ఎలా తింటాం? ఆ ముంజలు ఒలుచుకొని తింటాం అంతే.
ఒలుచుకుని తింటాము, మీరు ఇలా తీసుకుని
కదా,
మీరేం తింటారు?
తింటారు కదా.
తాటి ముంజలు
దాన్ని కూడా గ్లాసులో వేస్తారా ఏంది?
లేత తాటి ముంజలు తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత దాన్ని గోరు లోపలికి వెళ్ళకుండా జస్ట్ పైన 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 స్కిన్ ని పీల్ చేయాలి. అది తీయడం కూడా ఒక ఆటే, ఎట్లా పడితే అట్లా పీకకూడదు.
మేమేం తీయమట్లా, మేము కూడా అట్లానే చేస్తాంలే ఇందా చెప్పినట్టు.
అవన్నీ తీసేసి ఒక గిన్నెలో వేయాలి.
వేసి
వేసిన తర్వాత లైట్ గా షుగర్ అలా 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 పైన చల్లేసి మూత పెట్టేసి, నేను చెప్పాను, మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక 20 మినిట్స్కి షుగర్ అంతా మెల్ట్ అయిపోతుంది.
ఆల్రెడీ అదే స్వీట్ కదా, ఇంకెందుకు?
అదంతా తాటి ముంజల్లోకి వెళ్ళి కొంచెం ఆ జ్యూస్ బయటకు వస్తుంది. అంటే లైట్గా ముంజలో ఉన్న వాటర్ వస్తుంది కదా, ఒక్కొక్క తాటి ముంజని అలా తీసుకొని మొత్తం వేసేసుకొని, కొంచెం కొంచెం కాదు, అలా తింటే ఉంటుంది.
ఇప్పుడు ఎలా చెప్తుందండి, ఇప్పుడు తాటి ముంజలు ఉంటే బాగుండు తిందాం అన్నట్టు ఉంది.
ఆ?
అలా తినాలి తాటి ముంజని.
ఎంతైనా.
తెచ్చామా, ఇలా పీకామా చేసి, లేకపోతే సగం నోట్లో నుండి వాటర్ వచ్చి సగం చేతిలో పట్టుకుని అలా తినకూడదు. అది కూడా లేత తాటి ముంజలు ఎంచుకోవాలండి, కొంచెం ముదిరినవి బాగుండదు. సో మేము చాలా ఫుడ్ గురించి తిన్నాము, మాట్లాడుకున్నాం. మీకు వీడియో నచ్చిందని నాకు ఫుడ్ తిన్నాము, ఫుడ్ అల్టిమేట్ ఉంది.
సూపర్ అల్టిమేట్ ఉంది. ప్రతి డిష్ బాగుంది. పప్పుచారు అయితే హైలైట్.
అవును,
నిజంగా మా అమ్మ వండినట్టే ఉంది నాకైతే.
Thank you, thank you.
నాకైతే నువ్వుల కోడి.
అవును,
అందుకనే చెర్రీ బెర్రీ తీసుకెళ్ళాను.
ఎస్,
నాకు ప్రతి డిష్ బాగుంది. ఆ పప్పుచారు దగ్గర ఎందుకో పడిపోయింది, నాకు బాగా కనెక్ట్ అయిపోయింది అనమాట. మా అమ్మ సడన్గా అలా గుర్తొచ్చింది, అబ్బా మా అమ్మే వండి తింటున్నానా.
అబ్బా.
ఎందుకంటే మా అమ్మ ఫుడ్ నేను రోజు మిస్ అవుతుంటా. తను మంగళగిరిలో, నేను హైదరాబాద్లో.
అవునవును,
ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు మాత్రం రోజు మంచిగా వండి పెడతారు నాకు.
మన కాన్సెప్టే అదమ్మా, అమ్మ చేతి వంటలాగా అనమాట, అంతే.
అవును, అంతే అలానే ఉంది సేమ్ మీ ఫుడ్, మీ ప్రతి డిష్ అలానే ఉంది.
అందరూ అలాగే ఫీల్ అవుతారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు.
అన్ని ఇంట్లో వండుకున్నట్టే ఉంది.
మధ్య మధ్యలో ఈ మ్యాంగో జ్యూస్ చాలా బాగుంది.
అన్నీ
మీరు చెప్పారు కదా ఇప్పుడు ఒక డిష్, రెండు రెండు
రెండు రెండు.
అవి కూడా ఇంట్రడ్యూస్ చేసేసేయండి.
తప్పనిసరిగా రెండు నిజంగా.
కొంచెం యూనిక్గానే ఉన్నాయి.
నిజంగా యూనిక్గా ఉన్నాయి, బాగుంది బాగుంది.
యూనిక్గా ఉన్నాయి కాబట్టి చేసేయచ్చు డెఫినెట్గా.
సో వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నానండి. సో దిలీప్ గారి కోసం మేమందరం మిస్ అమ్మ
నా కోసం కాదు చెప్పాలి అంతే, మన కోసం, మన వాళ్ళందరి కోసం.
మన కోసం,
మిస్ అమ్మ మాది
మాది
మిస్సమ్మ మాది కాదు
కాదు
కాదు మనది.
మనది,
మనది. ఉషా మూల్పూరి'స్ కూడా మాది కాదు మనది.
మనది
పప్పు చారు మటుకి తప్పకుండా ట్రై చేయాలి, దేనికి అదే బాగుందండి.
అంతే. ఎట్టి
కానీ పప్పు చారు తినకుండా లాస్ట్ ముద్ద అలా పడకుండా వెళ్ళకండి, బాగుంది.
అంతే, అది ట్రై చేయాల్సిందే.